హలో everyone, నేను మీ నిర్మలాని మాట్లాడుతున్నాను. నేను మీకు ఇప్పుడు ఒక తోటను చూపించబోతున్నాను. కోకో తోట. కోకో చెట్లు అంటే ఏంటి, కోకో కాయలంటే ఏంటి, అవి దేనికి ఉపయోగపడతాయి అనే దాన్ని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను మీకోసం ఎంతో కష్టపడి ఈ తోటలోకి వచ్చాను. ఎన్నో నెలల నుంచి నేను వాయిదా వేస్తూ ఈరోజు వచ్చాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఇదిగో ఇది కోకో కాయ. చూసారా కాయ ఎలా ఉందో? కాయ ఇంకా పంటకు రాలేదు, ఇది పచ్చిగా ఉంది. ఇది కోకో కాయ. దీని లోపల గింజలు చీకి వదిలేసేయచ్చు. ఈ కోకో కాయలతో చాక్లెట్ కూడా తయారు చేస్తారు. ఈ కోకో చెట్టు గురించి నేను శాస్త్రీయ నామాలు, కుటుంబాలు, ప్రజాతులు ఇవన్నీ చెప్తాను. వివరంగా కోకో గురించి చెప్తాను. కాబట్టి మీరు నేను ఫుల్ వీడియో పెడతాను. ఈ వీడియో చూడండి, ప్లస్ ఫుల్ వీడియో కూడా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటంతా చూసి ఆనందిద్దామా? చూడండి. దా. ఈ చెట్లు ఇంకా కాయలు కాయలేదు, కొన్ని చెట్లే కాసాయి. చూడండి, పామాయిల్ తోటలోనే కోకో, కొబ్బరి తోటలోనే కోకో కాయలు కూడా వేశారు. కొబ్బరి చెట్లు, పామాయిల్ చెట్లు, కోకో చెట్లు, అరటి చెట్లు మొత్తం ఉన్నాయి. ఈ కాయలు మట్టుకి తయారైన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఈ కాయలు దేనికి ఉపయోగపడతాయి అనేది ఫుల్ వీడియో వివరించి చెప్తాను. మీకోసం నేను కష్టపడ్డాను కాబట్టి నా వీడియోకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ ఆకులు ఎలా ఉంటాయి, కాండం ఎలా ఉంటుంది, పువ్వు ఎలా ఉంటుంది, అన్నీ కూడా నేను వివరించి చెప్తాను. నేను ఎంతో డేర్ చేసి వచ్చాను. ఇందులో పాములు కూడా ఉండొచ్చు, చాలా పాములు. ఇది మా పొలం కాదు, వేరే వాళ్ళ పొలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.